గోవిందా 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 గోవిందా.
స్తంభాద్రి శ్రీ లక్ష్మీ నరసింహ గోవింద గోవింద, లక్ష్మీ నరసింహ గోవింద గోవింద. పల్లకీలో స్వామివారు ఊరేగింపు గిరి ప్రదక్షిణకి బయలుదేరుతున్న స్వామివారు. స్తంభాద్రి లక్ష్మీ నరసింహ గోవింద గోవింద. గిరి ప్రదక్షిణలో స్వాతి నక్షత్ర జ్యోతి, అలానే స్వామివారి పల్లకీలో భక్తజన సంద్రంతో గిరి ప్రదక్షిణ. కార్తీక మాసం మొదటి రోజు బుధవారం స్వాతి నక్షత్రం రావటంతో భక్తజన సందోహంగా కోలాటాలతో భక్తుల భజనలతో స్వామివారి గిరి ప్రదక్షిణ అంగరంగ వైభవంగా జరిగింది. ఖమ్మం శ్రీ స్తంభాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి గిరి ప్రదక్షిణ, స్వాతి నక్షత్ర జ్యోతి గిరి ప్రదక్షిణ. ఇప్పుడే గిరి ప్రదక్షిణ అయిపోయి కొండపైకి చేరుకుంటున్న స్వామివారు. చూసారా, భక్తజన సంద్రంతో కొండంతా నిండిపోయింది. సాయంత్రం వేళ, ప్రదోష వేళ స్వామివారు కొండ దగ్గర స్వాతి నక్షత్ర జ్యోతి వెలిగించే కొండ దగ్గరికి పల్లకీలో గోవింద నామస్మరణతో మారుమోగిపోయింది కొండంతా. శ్రీ స్తంభాద్రి లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యు నమామ్యహం. శ్రీ లక్ష్మీ నరసింహ గోవింద గోవింద. స్వాతి నక్షత్ర జ్యోతి వెలిగించడానికి పైకి తీసుకెళ్తున్నారు.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యునమామ్యహం. స్తంభాద్రి లక్ష్మీ నరసింహ చూసారా? స్వాతి నక్షత్ర జ్యోతి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యునమామ్యహం. లక్ష్మీ నరసింహ గోవింద గోవింద. స్వాతి నక్షత్ర జ్యోతి వెలుగుతూ ఉంది. స్వామివారిని ఇంకా కిందకి తీసుకువెళ్తున్నారు. స్వామివారి కళ్యాణ మండపంలో ఉంచేసి తర్వాత లోపలికి తీసుకువెళ్తారు స్వామివారిని. కార్తీక మాసం అవ్వటంతో భక్తులతో నిండిపోయింది కొండంతా.